నేనేమంటానంటే 95% ప్రజల దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, 60% స్మార్ట్ ఫోన్స్ దగ్గర ఇంటర్నెట్ కనెక్టివిటీ. ఇన్ని సభలు పెట్టి ఇన్ని డబ్బులు వేస్ట్ చేసి జనం టైము, ట్రాఫిక్ టైము వీటిని వేస్ట్ చేయటం ఎందుకు? శుభ్రంగా మీరు చెప్పాలనుకుంటుంది ఎటు మీరు ఏవైతే మీడియంస్ ఉన్నాయి కదా, ఆ మీడియంస్ ద్వారా సమయాన్ని యూజ్ చేసుకోవచ్చు కదా.
సరే, నేను ఇలాగ అడుగుతాను. అయితే మీరు క్రికెట్ ఉందండి, టీవీలో చూడొచ్చు, స్టేడియంలో చూడొచ్చు, తేడా లేదు, ఉంటుంది కదా.
అది గేమ్ కదా.
అంటే ఇదైనా అంతే కదా. Politics is also ultimately psychological game, election is psychological game. ఇది it's definitely a game. ఇక్కడ ఏం చేస్తున్నాం మేము అందరం కూడా? ఆల్రెడీ 90% మంది ప్రజలు మెంటల్గా మేకప్ అయి ఉంటారు, మైండ్ మేకప్ చేసుకుంటారు ఎవరు కోటేయాలో. మిగతా 10% అన్డిసైడెడ్ స్వింగ్ ఓటర్స్ ఉంటారు కదా, వారి కోసమే ఈ ప్రయాస అంతా. వారిని ఆకట్టుకోవడానికి, వారిని మా వైపు మలుపుకోవడానికి, అవతల వాళ్ళకి ఎందుకు ఓటేయకూడదు, మాకే ఎందుకు ఓటేయాలని చెప్పుకోవడానికి, కన్విన్స్ చేయడానికి, కన్విన్సింగ్గా వారితో మాట్లాడడానికి, డైరెక్ట్గా ప్రత్యక్షంగా మాట్లాడిన దానికి టీవీలో ఫోన్లలో చూసిన దానికి తేడా ఉండదు. అల్టిమేట్గా భారతదేశం డెఫినెట్గా కనెక్ట్ ఉండాలి.
సో అట్లా కనెక్ట్ కావాలని కోరుకుంటున్నారు.
రాజకీయ నాయకుడికి కనెక్ట్ కోల్పోతే మీరే కదా అంటారు ప్రజలతో సంబంధాలు ఉండాలి నేరుగా అంటారు, ప్రజల దగ్గర పోతే ఎందుకు పోతున్నారు అంటారు. ఏం చెప్పాలి మీకు నేను?
అంటే ప్రజల దగ్గరికి వెళ్ళండి, సమస్యలు తెలుసుకోండి. ఇట్లా మీటింగ్లు పెట్టి వేల మందిని పిలుచుకొని అంతా డిస్టర్బ్ చేయటం ఎందుకు అనేది.
డిస్టర్బ్ ఏముంది, ఎన్నికలప్పుడే కదా స్వామి పోయేది, మిగతా రోజు అయితే పెట్టి మీటింగ్లు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు కదా.
మామూలు అప్పుడు వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకోండి, పరిష్కరించండి, తప్పేం లేదు.
ఎందుకు శుభ్రంగా తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మేము లగచర్ల మీద కొట్లాడింది మేము, మూసీ మీద కొట్లాడింది మేము, హైడ్రా మీద కొట్లాడింది మేము, సిటీ బస్ ఛార్జీలు పెంచితే కొట్లాడుతుంది మేము. బీజేపీ ఎక్కడైనా కనబడిందా మీకు పోటీలో? ఎందుకు బీజేపీ డిపాజిట్ పోతుంది అంటే ఒకటే కారణం, ఇవాళ ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన మాట్లాడితే ప్రజలు ఆదరిస్తారు. మీరు 14 నాడు చూస్తారు.